4 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు సూచించారు. పెద్దపల్లి జిల్లా మంథనిలో ఉధృతంగా ప్రవహిస్తున్న గోదావరి నీటి ప్రవాహాన్ని మంత్రి పరిశీలించారు. గతంలో బ్యారేజీల బ్యాక్వాటర్ వల్ల మంథనిలోకి నీరు చేరి చాలా మంది నష్టపోయారన్న మంత్రి ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు. విపత్తును ఎదుర్కోవడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందన్న మంత్రి వరదను అంచనా వేస్తూ ప్రాజెక్టుల్లో నీటిని దిగువకు వదులుతున్నట్లు స్పష్టం చేశారు.
రాష్ట్రాల్లో పడతా ఉన్న వర్షాలు, మన ప్రాంతంలో వర్షాలను కూడా దృష్టిలో పెట్టుకొని ఎంత నీరు ఇన్ఫ్లో వస్తుంది, అవుట్ఫ్లో ఏ విధంగా పంపించే క్రమంలో మొత్తం యావత్ ఇరిగేషన్ శాఖకు సంబంధించిన అధికారులందరూ కూడా క్షేత్రస్థాయిలో ఉండి ఎప్పటికప్పుడు అటు శ్రీరామ్ సాగర్ సంబంధించి ఇటువైపున్న పెనుగంగా, వేన్గంగా నుంచి వచ్చి కాళేశ్వరంలో కలిసేది కానీ కింది దాకా భద్రాచలం వరకు కూడా మరొక ప్రణాళికను సిద్ధం చేసుకొని నీటిని వదులుతా ఉన్నారు.